హలో అండి, welcome to Saritha world. చికెన్ని ఎప్పుడు తినేలా కాకుండా కొత్తగా ఒక్కసారి ఇలా గ్రీన్ చికెన్ ట్రై చేయండి. చూడడానికి ఎంత యమ్మీగా ఉందో, టేస్ట్ కూడా నిజంగా చాలా చాలా బాగుంటుంది. రైస్, చపాతీ, రోటీ, బిర్యానీ దేంట్లోకైనా అద్దరిపోతుంది. ఖచ్చితంగా ఒక్కసారి తింటే మీరు టేస్ట్ అస్సలు మర్చిపోరు. చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ అండి. ఖచ్చితంగా ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకుని దీంట్లో కారంకి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను ఇరవై పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. అలాగే ఒక రెండించుల అల్లం ముక్కలు, ఒక పది వెల్లుల్లి రెమ్మలు పొట్టు తీసుకుని వేసుకోవాలి. పదిహేను నుంచి ఇరవై జీడిపప్పు, మీ దగ్గర కాస్త ఎక్కువ ఉంటే ముప్పై వరకు వేసుకోండి. అలాగే ఒక కట్ట కొత్తిమీరని నీట్గా ఇలా కడిగి కట్ చేసి వేయండి. అంటే ఇది గుప్పెడికి బాగా నిండా ఉండాలి అంత కొత్తిమీర. అలాగే మూడు రెమ్మల కరివేపాకు, కరివేపాకు కూడా గుప్పెడు వేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసి దీన్ని ఫైన్గా మెత్తగా మిక్సీ పట్టుకుని పేస్ట్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువ యాడ్ చేయొద్దు. చూడండి, చూపించే విధంగా ఇలా మనకి మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇది పక్కన పెట్టి అర కేజీ చికెన్ని ముందుగానే మీకు టైం ఉంటేనేమో ఉప్పు నీళ్ళలో అరగంట నానబెట్టుకోండి. టైం లేకపోతే వెంటనే నీట్గా కడిగి దాంట్లోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడినంత ఉప్పు, అలాగే మనం రెడీ చేసుకున్న పేస్ట్ కూడా వేసి ఇదంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇదంతా ఇలా కలిపిన తర్వాత చేత్తో బాగా కలిపి టైం ఉంటేనేమో పావు గంట సేపు పక్కన పెట్టుకోండి. టైం లేకపోతే నెక్స్ట్ ప్రాసెస్ చేసేసుకోవచ్చు వెంటనే. కలిపి పక్కన పెట్టిన తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన అడుగు మందంగా వెడల్పుగా ఉన్న ఒక గిన్నె కానీ కడాయి కానీ పెట్టుకుని దీంట్లో మూడు స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె కొంచెం ఎక్కువే పడుతుంది, గుర్తుంచుకోండి. అలాగే దీంట్లోకి షాజీరా హాఫ్ టేబుల్ స్పూన్ లేదంటే జీలకర్ర కానీ వేసుకుని ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. వేసుకుని కలిపి ఈ ఉల్లిపాయలు అనేది మనకి సాఫ్ట్గా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత మనకి ఉల్లిపాయలు సాఫ్ట్గా మగ్గిపోయాయి కదా. ఈ టైంలో మరొకసారి బాగా కలిపి దీంట్లోకి మనం కలిపెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. పసుపు మనం చికెన్లోనే వేసాం కాబట్టి వేయ మళ్ళీ వేయాల్సిన అవసరం లేదు. చికెన్ వేసిన తర్వాత ఇదంతా ఓసారి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. దీనికి మసాలాలు కూడా చాలా తక్కువ పడతాయండి, చాలా బాగుంటుంది. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. పది నిమిషాల తర్వాత మనకి ఇలా ఉడుకుతూ వాటర్ రావడం అనేది స్టార్ట్ అవుతుంది. ఈ టైంలో మరొకసారి బాగా కలుపుకోవాలి అంతా. ఇలా అంతా కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టి ఈ చికెన్లో నుంచి వాటర్ అంతా వచ్చి ఇంకిపోయి మనకి దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి.
చూడండి, మనకి చికెన్లో నుంచి వాటర్ మొత్తం తగ్గిపోయి ఆయిల్ ఇలా పైకి తేలుతూ ఉంటుంది. ఈ టైంలో మరోసారి బాగా కలుపుకోవాలి. ఇది కలిపిన తర్వాత దీంట్లోకి వాటర్, నేను టీ గ్లాసున్నర వాటర్ వేసుకుంటున్నాను. మీకు గ్రేవీ కొంచెం ఎక్కువ కావాలి, లూజ్గా కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోండి. ఇంకా తిక్కుగా కావాలంటే ఇంకొంచెం తగ్గించుకొని వేసుకోండి. మీకు కావాల్సిన గ్రేవీని బట్టి మీరు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకుని ఉప్పు కారం చెక్ చేసుకుని ఏమైనా సరిపోకపోతే మళ్ళీ ఇప్పుడు యాడ్ చేసుకుని మూత పెట్టి ఇది మీడియం ఫ్లేమ్లో దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇది దగ్గర పడి మనకి ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, మీకు నచ్చితే పావు టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని అంతా కలిసేటట్టు కలుపుకోండి. అంతా కలిపిన తర్వాత ఒకసారి చికెన్ ఉడికిందో లేదో ఇలా ఒక పీస్ తీసి చూసుకోండి. ఆల్రెడీ మనకి ఎక్కువసేపే ఉడికించాం కాబట్టి ఉడికిపోతుంది, కాకపోతే ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే చాలా సాఫ్ట్గా ఉడికింది. ఇలా ఉడికిన చికెన్ని మూత పెట్టి మరొక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత మనకి కావాల్సిన గ్రేవీ థిక్నెస్ వచ్చినప్పుడు చూడండి, నాకు గ్రేవీ ఈ మాత్రం థిక్గా ఉంటే సరిపోతుంది. మీకు కావాల్సిన గ్రేవీ థిక్నెస్ వచ్చినప్పుడు ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసి ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టి వదిలేసి తర్వాత వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. నిజంగా రైస్, చపాతీ, రోటీ, బిర్యానీ దేంట్లోకైనా చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి టేస్ట్ చేస్తే అస్సలు మర్చిపోరు. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.